పోతన భాగవతము దశమ స్కందము ఉత్తర భాగము 21వ భాగము. ఉషా పరిణయ కథ. బాణుడు విక్రమజిత గీర్వాణుడు సనికాంచె భక్తివసుడై సగణస్థాణున్ నిర్దళితా సమబాణున్ దాండవధురీణు భక్తత్రాణున్. బలిచక్రవర్తి కుమారుడు బాణాసురుడు దేవతలను జయించిన వాడై పరమశివుని యందు భక్తి తత్పరుడై ప్రమద గణములతో కూడి ఉన్న తాండవ నృత్య నిపుణుడును భక్తత్రాణుడును అయిన శంకరుని గాంచెను. శంకర భక్తమానస వశంకర దుష్టమదాసురేంద్ర నాశంకర పాండునీల రుచి శంకర వర్ణ నిజాంగ భోగిరాట్ కంట భోగిరాట్ కంకట పార్వతీ హృదయ కైరవ కైరవ మిత్ర యోగి హృత్పంకజం పంకజాప్త నిజ తాండవ ఖేలన భక్త పాలన. బాణుడి విధంగా శంకరుని ప్రార్థించెను. ఓ శంకర, భక్త మానసవ శంకర, దుష్ట దానవనాశకర, ధవళ నీల మిశ్రమ వర్ణ శరీర, సర్పకంకణధారి, పార్వతీ హృదయ పద్మచంద్రమ, యోగి హృదయ కమలమ, కమలమిత్రమ, తాండవ నృత్య శ్రేష్టమ, భక్తపాలనా నీకు ప్రణామములు. దేవ మదీయ వాంఛితము తేటపడన్నిటు విన్నవించెదన్ నీవును నద్రినందనియు నెమ్మని నాపురి కోట వాకిటన్ కావలియుండి నన్ను కృపగావుము భక్త ఫల ప్రదాత యో భావ భవారీ నీ చరణ పద్మములెప్పుడు నాశ్రయించెదన్. దేవా మహాదేవ, నీవును హిమగిరి నందినియు నా యొక్క కోటవాకిటిని కాపలియుండి నన్ను కృపతో కాపాడుచుండవలనని నాకు ప్రగాఢమైనటువంటి కోరిక ఉన్నది. నీ చరణపద్మములను సేవించుచుందును, నిన్నే ఆశ్రయించదును. ఓ భవభయహారి భక్తఫలప్రదాత అనుగ్రహింపుము. దేవ జగన్నాథ దేవేంద్ర వందిత వితిత చారిత్ర సంతత పవిత్ర హాలాహలాహర యహి రాజకేయూర బాలేందు భూష సద్భక్త పోష సర్వలోకాతీత సద్గుణ సంఘాత పార్వతీ హృదయేశ భవ వినాశ రజతాచల స్థాన గజశర్మ పరిధాన సురవైరి విధ్వస్త శూలహస్త.
లోకనాయక సద్భక్త లోకవరద సురుచిరాకార మునిజన స్తుతి విహార భక్తజన మందిరాంగణ పారిజాత నిన్ను నెవ్వడు నుతిసేయ నేర్చున భవ. ఓ దేవదేవా, నీవు జగన్నాథుడవు, దేవేంద్రునిచే పూజింపబడువాడవు, పరిశుద్ధ చరిత్రుడవు, సద్భక్తులను పోషించువాడవు, సర్వలోకాతీతుడవు, పార్వతీ హృదయసుడవు, సంసారనాశకుడవు, కైలాసవాసుడవు, గజ చర్మధారివి, అసుర సంహారివి, త్రిశూలధారివి, త్రైలోక్య నాయకుడవు, సద్భక్తజనులకు వరదాతవు, సుందరాకారుడవు, ముని జనులచే స్తుతింపబడువాడవు, భక్త జనుల వాకిట పారిజాతమువు. అట్టి నిన్నెవరు స్తుతింపగలరు? జన్మయే లేని ప్రభువా అని బాణాసురుడు స్తుతించెను. హుంకార కంకణ క్రేంకార సింజనీటింకార నిర్ఘోష సంకులంబు చండదోర్దండ భాస్వన్మండలాగ్ర ప్రకాండ ఖండిత రాజమండలంబు శూలహ తక్ష తోద్వేల కేలాల కల్లోల కేళి సమాలోకనంబు శంభ దున్మద కుంభి కుంభస్థల ధ్వంస సంభూత శౌర్య విజృంభణంబు గలుగునుద్ధాతమ భీమ సంగ్రామ కేళి ఘన పరాక్రమ విక్రమ క్రమముగాగా జరపలేనట్టి కరములు గరము దుఃఖకరములగుగాక సంతోషకరములగునే. బాణాసురుడు శివునితో ఇట్లనుచున్నాడు. హుంకారములతోను వింటినారి టంకారధ్వనులతో నిండి నిర్జింపబడిన రాజన్యుల ఖండితావయవములు చెల్లాచెదురుగా పడియుండు శూలాయుధ ప్రహారములచే డసిన శత్రుసేనలో కల్లోలము కలిగించు మరియు మదించిన ఏనుగుల కుంభస్థలములను ధ్వంసము గావించు పరాక్రమ ప్రదర్శనము గల భయంకర సంగ్రామము జరపలేని చేతులు దుఃఖకరములవును గాని సంతోషమును కలిగించలేవు కదా. కమనీయ సుభగ్రాతు గంజాత దళనేత్రు వసుధాకళత్రు భావన చరిత్రు సత్య సంకల్పు నిశాచరోగ్ర వికల్పు నతపన్నగా కల్పు నాగతల్పు కౌస్తుభమణిభూషు గంభీర మృదుభాషు శ్రితజనుపోషు నంచిత విశేషు నీల నీరదకాయు నిర్జిత దైతేయు ధృతపీత కౌసేయ నత విధేయు నగమహాగ వైద్యు వేదాంత వేద్యు దివ్య ముని సన్ను తామోదు దీర్ఘపాదు జిష్టువర సద్గుణాలంకరిష్టు కృష్టు జూడ దైతేయ కులబాల సుభగలీల.
బాణాసురుని ముద్దుల కూతురు ఉషాసుందరి. ఆమె ఒకనాడు స్వప్నములో ఒక యువకుని చూచి ప్రేమరోగి అయి కృషించిపోవా ఆమె స్నేహితురాలైన చిత్రలేఖ ముల్లోకముల యందుండు సుందర పురుషుల చిత్రములను గీసి ఆమెకు చూపించి ఒక్కొక్కరిని వర్ణించి శ్రీకృష్ణుని చిత్రము చూపి ఇట్లనెను: ఓ ఉషాసుందరి, ఇతడు మనోహరమైన శుభలక్షణ శరీరుడు, పద్మదళ నేత్రుడు, భూమి భర్త, పావన చరిత్రుడు, సత్య సంకల్పుడు, అసురుల నడుచువాడు, కాళీయ సర్పము నడిచినవాడు, శేషశయనుడు, కౌస్తుభమణిభూషణుడు, గంభీరుడు, మృదు భాషణుడు, ఆశ్రిత జన పోషకుడు, విశేష గుణముల నిధి, నీలమేఘశ్యాముడు, దైత్యుల జయించువాడు, పట్టు పీతాంబరములు ధరించువాడు, శరణు అనువారులకు విధేయుడు, మహాపాప రోగమును పోగొట్టు వైద్యుడు, వేద వేదాంతముల ద్వారా తెలియబడువాడు, దేవతలు మునులచే నుతింపబడువాడు, పాదజలమే పుణ్యతీర్థమైన వాడు, వినయశీలుడు, విజయశీలుడు, సకల సద్గుణములే అలంకారముగా గలవాడు, అతడే కృష్ణుడు. చూడుము దైత్యకుల సుందరి. స్ఫురదళిసింజ నీరవ విభూషిత పుష్పధనుర్విముక్త భాస్వర నవచూత కోర కరిశాత శిలీముఖపాత భీత పంకరు హభావాది చేతన నికాయు మనోజ నిజాంసు రుక్మిణీ వరసుతు రాజకీర పరివారుని మారుని చూడు కోమలీ. పువ్వులతో అలంకరింపబడిన విల్లుకు అల్లెత్రాడులాగా తుమ్మెదల బారు ఝంకారధ్వనులు చేయుచుండగా అట్టి వింటి నుండి సంధింపబడిన పూల బాణములతో బ్రహ్మాది దేవతలను కూడా అచేతనులుగా చేయు మన్మధుని అంశతో జనించినవాడు రుక్మిణీదేవి సుతుడైన ప్రద్యుమ్నుని చూడుము సఖీ. కనియే శోభోపేతు కందర్ప సంజాతు మానిత దేహు ఆజానుబాహు మకర కుండల కర్ణు మహిత ప్రభాపూర్ణు జిరియసోల్లాసు గౌసేయవాసు కస్తూరి గాలిప్తు ఘనకాంతి కుముదాప్తు హారశోభిత వక్షు నంబుజాక్షు యదువంశ తిలకు ముత్తాళి నీలాలకు నవ పుష్పచాపు పూర్ణ ప్రతాపు అభినవాకారు నక్ష విద్యా విహారు మహిత గుణవృద్ధు మన్మథ మంత్ర సిద్ధు గలిత పరిశుద్ధు నకిల లోక ప్రసిద్ధు జదురుణ నిరుద్ధు నంగనాజన నిరుద్ధు. మగ పురుగైనను ప్రవేశింపజాలని అంతఃపురమునందున్న తన పుత్రిక గర్భవతి అయినట్లు తెలుసుకొని ఉగ్రుడై బాణాసురుడు రోషముతో అంతఃపురమునకు చొచ్చుకుని పోయి మన్మథ పుత్రుడును శుభలక్షములతో ఉన్నవాడును ఆజానబాహుడును గొప్ప తేజస్సుతో ఉన్నవాడును పట్టు పీతాంబర మకర కుండలములు పెక్కు హారములు ధరించిన వాడును యదువంశ తిలకుడును, ప్రతాపవంతుడును, నవ యౌవనవంతుడును, అక్షయ విద్యయందు చతురుడును, మిక్కిలి గుణగణ జ్ఞాన వరిష్ఠుడును, మన్మథలీలలెరింగిన వాడును, పరిశుద్ధుడును, లోకప్రసిద్ధుడును, చతురుడును, స్త్రీజనులను ఆకర్షించిన వాడైనటువంటి అనిరుద్ధుని గాంచెను. క్రుద్ధుండై యహిపాసని బద్ధుంగా వించే అసురపాలుడు రణసన్నుద్ధున్ శరవిద్ధున్ అనిరుద్ధున్ మహిత ప్రబుద్ధు రూప సమృద్ధున్. బాణాసురుడు అనిరుద్ధునితో యుద్ధము చేసి గెలవజాలక రణసన్నద్ధుడును, బాణములచే బంధింపబడివాడును, గొప్ప బుద్ధిమంతుడును, మిక్కిలి రూపవంతుడైన అనిరుద్ధుని బాణాసురుడు నాగపాశము చే బంధించెను. పాయని కింకతో హరుడు పాశుపతాస్త్రమును అరిబోసినన్ దోయరుహాయతాక్షుడును దోడనలోక భయంకరోగ్ర నారాయణ బాణరాజము రయంబున వేసి మరల్చెదాని చక్రాయుధుడి తెరుంగున బురారి శరావళి రూపుమాపినన్. బాణుడు అనిరుద్ధుని నాగపాశము చే బంధించుచే శ్రీకృష్ణుడు మనుమను విడిపించుటకై యుద్ధ సన్నద్ధుడే వెళ్ళగా బాణుని కోట సంరక్షకుడైన శివుడు ఎదుర్కొనగా అది శివకేశవుల యుద్ధముగా మారెను. మిక్కిలి ఆగ్రహముతో శివుడు పాశుపతాస్త్రమును ప్రయోగింపగా శ్రీకృష్ణుడు తిరుగులేని నారాయణాస్త్రం వేసి దానిని వమ్ము చేసెను. ఈ విధంగా శివుడు వేసిన బాణములన్నింటినీ శ్రీకృష్ణుడు రూపుమాపెను.